హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు ఒక చిన్ని చమత్కారమైన కథ చెప్తానండి. స్కిప్ చేయొద్దు, జస్ట్ కొంచెం కొంచెంసేపే ఉంటుంది. దొంగలు పడ్డారు అనే చమత్కారమైన చిన్ని కథ అనమాట. ఒక కవి ఇంట్లో దొంగలు పడ్డారు. ఆరు వారాల నగలు, మూడు లక్షల నగదు అంటే మూడు లక్షల డబ్బులు, ఐదు పుస్తకాలు పోయాయి. పుస్తకాలది ఏముందయ్యా, నగలు నగదు చోరీ జరిగిందని కేసు నమోదు చేసుకున్నాడు పోలీసు. పోలీసుల దర్యాప్తు జరుగుతుంది. నెలలు గడుస్తున్నా జాడలేదు. ఇంకా వాటి మీద ఆశలు వదులుకుందాము సుమతి అని అన్నాడు కవి. ఐదు నెలల తర్వాత ఇంటికి ఒక పార్సిల్ వచ్చింది. అందులో నగలు నగదు భద్రంగా పంపించారెవరో. కవిగారి భార్యా పిల్లలు వాటిని కళ్ళకద్దుకొని ఆనందించారు. పుస్తకాలు పోతే పోయినాయి, సొమ్ము దొరికింది, అంతే చాలు అన్నారు ఆ కవి భార్య పిల్లలు. ఆ పుస్తకాలు నా పంచప్రాణాలు అన్నాడు కవి. పోద్దురు బడాయి, పదేళ్ళు కష్టపడి ఐదు పుస్తకాలు రాశానే, అవి నా పంచప్రాణాలు. పంపించిన వాడు పుస్తకాలు పంపించి నగలు నగదు పంపించకపోయినా బాధపడకపోయేవాడిని. కష్టపడితే సొమ్ము సంపాదించగలను. మళ్ళీ ఆ పుస్తకాలు రాయలేనే, అవి సరస్వతీదేవి అమ్మవారు అని ఏడవడం మొదలుపెట్టాడు కవి. నీ పుస్తకాలు సరస్వతీదేవి అయితే నా నగలు నగదు సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ దొంగ ఎవడో పిచ్చోడు అని ఆనందపడింది కవిగారి భార్య. ఇంతలో ఆ పార్సిల్లో ఒక కవర్ కనిపించింది. దాన్ని చించి అందులోని చీటి ఆసక్తిగా చదవడం ప్రారంభించింది ఆవిడ. కవిగారికి నమస్కారములు. బీరువా తాళాలు పగలగొట్టి చూశా. నగలు నగదు పక్కన పుస్తకాలు కనిపించగానే ఇవేవో ఖరీదైనవని భావించి దోచుకెళ్ళాను. బీరువాలో ఎందుకు దాచారు? వీటిలో నిధి రహస్యాలు ఏమైనా ఉన్నాయేమోనని ఓపిగ్గా వాటిని చదివా. నగదు నగల కన్నా గొప్ప నిధి దొరికింది. అది జ్ఞాననిధి. తప్పు చేశానని తెలుసుకున్నా. ఈలోగా నా భార్య పాతిక వేలు ఖర్చు చేసింది. చెమటోడ్చి సంపాదించి కొద్ది నెలల్లో మనీ ఆర్డర్ చేస్తాను.
డబ్బుతో పాటు పుస్తకాలు పంపిస్తా. అయితే వాటి జిరాక్స్ ప్రతులు మాత్రం తీసుకొని నా వద్ద ఉంచుకుంటా. వాటిని మా పిల్లలతో పాటు తోటి వారితో చదివిస్తా. ఒకవేళ పుస్తకాలు దొంగిలించకపోతే నగలు నగదు తిరిగి పంపించేవాడిని కాదు. ఇప్పుడు నా దృష్టిలో నగలు నగదు కన్నా పుస్తకాలే విలువైనవని భావిస్తున్నాను. ఈ రోజు నుంచి దొంగతనాలు మానేస్తున్నా. పుస్తకాలు అచ్చేసుకునేందుకు తోచిన డబ్బు కూడా మీకు పంపించే ప్రయత్నం చేస్తా. ఇట్లు దొంగతనాలు మానిన దొంగ అని ఆ కాగితంలో రాసుంది. ఇప్పుడు కవి ముఖంలో ఆనందం, ఆయన భార్య ముఖంలో ఆలోచనలు. లక్ష్మీదేవి గొప్పదా, సరస్వతీదేవి గొప్పదా? ఎంత చక్కని కథ! రచయితకు అభినందనలు. కావున విద్యార్థులకు పుస్తక పాఠనాన్ని ఒక నిధిగా, పుస్తక అన్వేషణనే ఒక ఆయుధంగా పిల్లలకి తోడ్పాటు అందించగలనని నా యొక్క మనవి. ఈ కథ వినంగానే ఫార్వర్డ్ చేయాలనిపించినట్లయితే చేసేయండి. Thank you.